హాయ్ యూట్యూబ్ ఫ్యామ్, నేను మీ సుష్మాని. So welcome to my channel MW Flavours. So ఇవాళ ఎంతో టేస్టీ బనానా ఫ్రై. సో ఎవరు ఇష్టపడే అంటే రా బనానా. సో అది ఎలా చేసుకుందాం అనేది ఈ వీడియోలో చూసేద్దాము. సో ఫస్ట్ మనం ఒక బనానాని, 2 బనానాస్ తీసుకున్నాను నేను ఇందులో. సో 2 బనానాస్ మంచిగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకొని దాంట్లో ఒక బౌల్లో తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని సో మనం పక్కన పెట్టేసుకోవాలన్నమాట. సో అవి మంచిగా డిసాల్వ్ అవ్వాలి వాటర్లో మంచిగా. సో ఎందుకు అంటే కొంచెం సాల్ట్ వేస్తే దానికి ఏంటంటే మనకి కలర్ అనేది చేంజ్ కాదనమాట బనానాది. సో మనం సాల్ట్ వేసుకొని పక్కన బౌల్ పెట్టేసేయాలి. సో నెక్స్ట్ మనం ఒక ప్యాన్ తీసుకొని సో ఎంతో రుచికరమైన బనానా ఫ్రై ఎంతమందికి ఇష్టమో సో నాకు కామెంట్ చేయండి. ఎలా వచ్చింది అనేది నాకు పక్కా కామెంట్ చేయండి. సో చాలా సింపుల్, చాలా టేస్టీగా రోటీకి చపాతీ కాంబినేషన్స్కి చాలా పర్ఫెక్ట్ రెసిపీ. ఒక్కసారి ట్రై చేసేయండి. ట్రై చేసి నాకు ష్యూర్గా కామెంట్ చేయండి. అండ్ పిల్లలు సైతం తింటారు ఈ బనానా ఫ్రై అనేది. సో ఎలా చేద్దాము అనేది ఒక్కసారి కంప్లీట్గా చూసేయండి. సో గైస్, సో సింపుల్గా సో ఒక టెక్నిక్ ఉంటుంది. రా బనానా అనేది కొంచెం గట్టిగా ఉంటుంది. సో మనం కట్ చేసుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో అలా ఇబ్బంది పడకుండా సో నేను సింపుల్ టెక్నిక్ చెప్తాను. సో నార్మల్గా ఒక 4 ఘాట్లు పెట్టుకోండి. ఘాట్లు పెట్టుకొని సో సింపుల్గా వచ్చేస్తుంది మనకి. 4 ఘాట్లు పెట్టుకుంటే అంతే అండి, సింపుల్. అండ్ వీటికి కావాల్సిన పదార్థాలు ఒక 2 ఆనియన్స్, 2 మిర్చీస్ అండ్ కొంచెం అల్లం పేస్ట్. సో ఇవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. సో అల్లం అనేది నేను ఫ్రెష్గా తీసుకుంటున్నాను. సో మీరు కూడా ఫ్రెష్గా తీసుకోండి. సో నార్మల్ అల్లం పేస్ట్ కూడా తీసుకోవచ్చు, బట్ ఫ్రెష్ అల్లంతో మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది. సో ఫ్రెష్ అల్లం తీసుకోండి. సో మ్యాక్సిమం ట్రై చేయండి ఫ్రెష్ అల్లం తీసుకొని చేయడానికి ఏవైనా ఫ్రైస్లో. సో నేనైతే ఫ్రెష్ అల్లం పేస్ట్ తీసుకొని అలా రోకల్లో, చిన్న రోకల్లోటి పేస్ట్ చేసుకున్నాను. పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. సో ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్, ఒక 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అనేది వేసుకోండి. సో ఆయిల్ ఎంత తక్కువ తింటే అంత మంచిది. సో మంచిగా కొద్దిగా ఆయిల్ తోటి మనం ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు. So onions, tomatoes and tomatoes అనేది ఇక్కడ యూస్ చేయొద్దు. సో యూజ్ చేయాలని కూడా యూస్ చేయాలి, బట్ ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాను. సో that's optional. పచ్చిమిర్చి అవన్నీ వేసుకొని కొంచెం పోపు దినుసులు వేసుకోండి. సో that the flavour అనేది మంచిగా తింటూ ఉంటే కరకరలాడుతూ ఉంటుంది బనానా ఫ్రై మనం తింటూ ఉంటే. సో సేమ్ ఆలు లాగానే ఉంటుంది, బట్ ఇది ఇంకా క్రిస్పీగా, ఇంకా చాలా మెత్తగా మంచిగా మంచిగా వెళ్ళిపోతుంది. మనం తింటూ ఉంటే కొద్దీ చాలా బాగుంటుంది. మంచి లంచ్ రెసిపీస్లోకి కానీ అండ్ డిన్నర్ రెసిపీస్లో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది ఈ Banana fry అనేది. ఒక్కసారి ట్రై చేసింది అండ్ ఓన్లీ 10.